హాయ్ అందరికి, డబల్ కలర్లో సారీ ఎంతమందికి ఇష్టం? ఇదైతే బ్లౌజ్ పీస్ ఫుల్ ఎంబ్రాయిడింగ్ వచ్చి హ్యాండ్స్కి మాత్రమే వచ్చింది. డబలే కాదు, త్రిబుల్ కలర్స్లో కూడా సారీస్ ఉన్నాయి. నేనైతే డబల్ కలర్లో ఈ బ్లాక్ అండ్ లైట్ పింక్ తీసుకున్నాను. సారీ ఆల్ రౌండ్ ఈ కట్ వర్క్ మోడల్ వచ్చేసి లేస్ లాగా ఇచ్చారు, నైస్ కదా. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్. ఇది మీషోలో తీసుకున్నాను, చాలా తక్కువ కాస్ట్. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి బ్లౌజ్ పీస్ అయితే ఇలా హ్యాండ్స్కి మాత్రమే వస్తది. ఇలా కాకుండా దీన్ని మనం బాడీ పార్ట్కి వేసి చక్కగా ఫ్రాక్స్ కూడా చాలా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో నేను రఫుల్ హ్యాండ్స్ అయితే చూపించాను కదా, దానికైతే చాలా బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్. ఒకసారి స్టైల్ చేద్దాం చిన్న చిన్న కుచ్చిళ్ళు పెట్టుకుని. ఏ కలర్ ఇష్టం అంటే ఒకటే కలర్ చెప్పలేరు చాలా మంది. ఓ రెండు కలర్లు ఓ మంచి శారీ తీసుకుంటే చాలా బాగుంటది కదా.
నాలాగా.
నాలాగా ప్లెయిన్ కలర్ శారీస్ వాడే వాళ్ళు చాలా మంది ఉండే ఉంటారు. త్రీ కలర్స్ ఆప్షన్లు అయితే అంతగా నచ్చదు నాకు. టూ కలర్స్ ఆప్షన్ శారీ అయితే నాకు బాగా నచ్చింది. చూడండి లుక్ అయితే సూపర్ కదా. ప్లెయిన్ కలర్స్ ఎప్పుడు కూడా పెద్ద హడావిడి లేకుండా క్లాసీ లుక్ ఇస్తుంది. ఫ్యాబ్రిక్ ఇంత షైనీగా మెత్తగా ఉంటే ఒక్క నిమిషంలో శారీ కట్టుకోవచ్చు. ఇన్స్టాలో లింక్ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.